కోనసీమ తిరుమల వాడపల్లి క్షేత్రం ఏడు శనివారాల వెంకన్న దర్శనం, ఏడేడు ఏడేడు జన్మల పుణ్యఫలం. శనివారం అనగా స్వామివారి యొక్క అర్చన, అర్చనానంతరం సుప్రభాత సేవ, సుప్రభాత సేవ అనంతరం అర్చన, అర్చనానంతరం స్వామివారికి విశేషమైన శ్రీ వెంకటేశ్వర సహిత లక్ష్మీ ఐశ్వర్య హోమం, నిత్య హోమంతో కార్యక్రమాలతోటి స్వామివారి యొక్క త్రివిడవేద పారాయణ, బాలభోగ నివేదన, తొలిహారతితోటి ప్రారంభమై స్వామివారి ఉదయం ప్రాతకాలాన్ని 4 గంటలకి స్వామివారి యొక్క సర్వదర్శనాలు ప్రారంభమవుతాయి. ఓం నమో వెంకటేశాయ.
నా పేరు ప్రవీణ్ అండి. నేను హైదరాబాద్ నుంచి వచ్చానండి టెంపుల్ చూద్దామని. స్వామివారి దర్శనం ఇప్పుడే అయిందండి, చాలా మంచిగా జరిగింది. సో ఇక్కడ విశిష్టత ఏంటంటే 7 వారాలు ప్లస్ 7 వారాలు దర్శనం చేసుకుంటే, ఇక్కడ 7 వారాలు ప్రదక్షిణ చేస్తే నన్ను అనుకున్న కోరిక నెరవేరుతుందని ఇక్కడ ప్రగాఢ నమ్మకం అండి. సో మేము కూడా కోరిక కోరుకున్నాము, అది నెరవేరాలని దేవుడు ఆశీర్వచనం మాకు ఉండాలని కోరుకుంటున్నాము.
వెంకటేశాయ నమః. మేము వాడపల్లి వెంకటేశ్వర స్వామిని చిన్నప్పటి నుంచి ఏదో టైంలో దర్శించుకునే వాళ్ళం అండి. అప్పటికే ఇప్పటికీ చాలా మార్పు చెందిందండి. చాలా డెవలప్మెంట్ జరిగింది. దేశ నలుమూలల నుంచి ఎక్కడెక్కడి నుంచో వస్తున్నారు, అందరూ దర్శనాలు చేసుకుంటున్నారు, వారి వారి కోరికల్ని చక్కగా నెరవేర్చుకుంటున్నారండి. ఎంతో మహిమగల దేవుడండి. తప్పకుండా అందరూ వచ్చి దర్శించుకొని ఇక్కడ వారి కోరికల్ని నెరవేర్చుకుంటారని నేను ఆశిస్తున్నానండి. నేను ముఖ్యంగా ఇప్పుడు ఈ టైంలో మా వదిన గారు, మా అత్తయ్య గారు, మామయ్య గారు అందరూ వచ్చారండి వైజాగ్ నుంచి. మా వదిన గారి అబ్బాయికి మంచి జాబు ఇంటర్వ్యూ అన్నీ కంప్లీట్ చేశాడండి. అది సక్సెస్ఫుల్గా ఆ జాబ్ అబ్బాయికి రావాలని, అదేవిధంగా మా పిల్లలు చెస్ ఛాంపియన్స్ అండి. స్టేట్ నుంచి నేషనల్కి కూడా ఆడినారండి. అదేవిధంగా నేషనల్ ఛాంపియన్స్ అవ్వాలని చెస్లో నేను మనస్ఫూర్తిగా వెంకటేశ్వర స్వామిని కోరుకుంటూ, అదేవిధంగా ఈ దర్శన భాగ్యం అందరికీ కలగాలని, కలిగించాలని ఆ వెంకటేశ్వర స్వామిని కోరుకుంటున్నామండి. ఓం నమో వెంకటేశాయ నమః.
నమః.
నా పేరు తులసి అండి. మేము ఇక్కడ రావులపాలెం దగ్గర జొన్నాడ నుంచి వస్తున్నాము. ఇదంతా మా ఫ్యామిలీ. వీళ్ళు వైజాగ్ నుంచి వస్తున్నారండి. అక్కడ వాడపల్లి అంటే చాలా ఫేమస్ కాబట్టి వీళ్ళు వచ్చిన కాంచి వాడపల్లి వెళ్ళాలన్నారని వీళ్ళని కూడా తీసుకొచ్చాం. వాడపల్లి వెంకన్న బాబు అంటే చాలా ఫేమస్ అండి మనకి. తిరుపతి వెంకన్న స్వామి ఎంత మనకి ఫేమస్, వాడపల్లి వెంకన్న బాబు కూడా అంతే ఫేమస్. 7 వారాలు ప్రత్యేకంగా 7 వారాలు చాలా ఫేమస్ అండి. తప్పకుండా ఈ వెంకన్న బాబుని తప్పకుండా అందరూ దర్శించుకోండి ఫ్యామిలీతో సహితం.
అనుకున్న కోరికలన్నీ చక్కగా నెరవేరుతాయండి.
చక్కగా నెరవేరుతాయండి. ఈ దేవుడిని దర్శించుకోండి ఖచ్చితంగా.
అదేవిధంగా
కోరిన కోరికలు తీర్చే వెంకటేశ్వర స్వామి అండి. అందరూ ఫ్యామిలీతో దర్శించుకోండి ఈ వెంకటేశ్వర స్వామిని అండి. మేమైతే ఫ్యామిలీతో వచ్చి ఈ దేవుడిని దర్శించుకున్నాం.
అప్పటికప్పుడే వస్తూ ఉంటామండి.
మీరు కూడా ఖచ్చితంగా రండి ఈ గుడికి అండి.